Welcome to Star9 News.
Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవాడి కడుపు నింపే దిశగా ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్లను కావలి పట్టణంలో అన్నా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శుక్రవారం పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేనే స్వయంగా వచ్చిన వారికి భోజనం వడ్డించారు. గత ప్రభుత్వం పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను తొలగించి పేదల కడుపు కొట్టిందని, నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలోకి రాగానే మొదటగా ఈ క్యాంటీన్లను ప్రారంభించాలని తెలిపారన్నారు. అర్హులైన ప్రతి పేదవాడికి ఈ అన్నా క్యాంటీన్ నందు ఆహారం అందేలాగా చూడాలని ఎమ్మెల్యే కోరారు. చాలా మంది తన సరదాలకు ఎంతో వృధా ఖర్చులు చేస్తున్నారని, 11,500 రూపాయలు ఉచితంగా చెల్లిస్తే వారి పేరు మీద పేదలకు ఉదయం, మధ్యాహ్నం మంచి పోషకాహారం అందించిన వారు అవుతామని పిలుపునిచ్చారు.
పేదవాళ్ళు ఆకలితో అలమటించకూడదు. పేదవాళ్ళ దీవెనలు ఈ దేశానికి, రాష్ట్రానికి కావాలి. వారిని అందరినీ కూడా ఆరోగ్యమైన సమాజం కోసం, వాళ్ళని ఆరోగ్యవంతులు చేయడం కోసం, ఆకలితో అలమటించకుండా ఉండటం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ అన్నా క్యాంటీన్ 2019 వరకు కూడా ఈ అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల లక్షల మందికి పేదలకి ఆహారాన్ని పెట్టినాయి. దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో గతంలో పనిచేసిన రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్ళు కూడా దరిద్రాన్ని అనుభవించాలి, వారి ఆకలితో అలమటించాలి, వాళ్ళు ఆకలితో చనిపోవాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో పట్టెడు అన్నం పెట్టేటువంటి పథకాన్ని రూపుమాపినటువంటి పరిస్థితి. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 5 అంశాల మీద మొదటి సంతకం పెట్టిన రోజే మొట్టమొదట అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తానని చెప్పిన ధర్మిల ఒక పవిత్రమైన రోజు, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, ఈ రాష్ట్రంలో పేదవాడికి స్వతంత్రం వచ్చింది, ఆకలి తీర్చుకునే స్వతంత్రం వచ్చింది. ఆకలితో కాదు ఆరోగ్యవంతంగా నివసించేటువంటి పరిస్థితి తీసుకొచ్చిన శ్రీ నారా chandrababu naidu గారి కృషి ఫలితం మళ్ళా అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. కావలిలో ఈరోజు ఉదయాన మొట్టమొదట పేదలకి అన్నం పెట్టే పథకానికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి శంకుస్థాపన, మొదటి ప్రారంభోత్సవం, మొదటి కార్యక్రమం చేయటం నా జీవితం ధన్యమైంది. అటువంటి బృహత్తర కార్యక్రమంలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లో రోజుకి 700 మంది, ఉదయం టిఫిన్ 700, మధ్యాహ్నం 700 మంది, సాయంత్రం 700 మంది తినే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టణంలో నివసించేటువంటి ప్రతి పేదవాడిని కోరుకుంటున్నాం, ఈ అన్నా క్యాంటీన్ మీ సొత్తు.
మీకోసం ఏర్పాటు చేసినటువంటిది ఈ క్యాంటీను. దీనికి హక్కుదారులు మీరు, తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సందర్భంగా నేను ఇంకొకసారి కూడా అందరికి కూడా తెలియజేస్తున్నా, ఈ క్యాంటీన్ పేదవాళ్ళ కోసం, ఆకలితో అలమటిస్తున్న పేదవాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి పథకాన్ని పేదవాళ్లే వినియోగించుకునే విధంగా కావలి పట్టణ పౌరులమైన మనందరం కూడా తోడ్పడాలని ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజానీకాన్ని కూడా కోరుకుంటున్నాం. మంచి ఆహారం, ఎసిడిటీ లేనటువంటి ఆహారం, గ్యాస్ట్రిక్ ట్రబుల్కి అవకాశం లేనటువంటి ఆహారం, హైజీనిక్గా పెట్టేటువంటి ఫుడ్ మనం కాదు, పేదవారు తినాలి, అర్హులైనటువంటి వారు తినాలి. వారికి అవకాశాన్ని కల్పిద్దామని చెప్పి మరొక్కసారి కోరుకుంటున్నాం. ఎవరికైతే కావలిలో పుట్టినరోజు ఉందో అన్నసరిగా కేకులకి జిందాబాదులకి కాదు, అన్నా క్యాంటీన్కి ఒక్క రోజుకి 11,500 ఇస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీ పేరున ఇక్కడ డిస్ప్లే బోర్డు వేయటం జరుగుతుంది. మీ పేరున ఉచితంగా వాళ్ళందరూ కూడా పేదవారికి అన్నం పెట్టే అవకాశం ఉంది. ఎంతో జీవితాల్లో ఎన్నో రకాలైనటువంటి వాటిల్లో మనం ఖర్చు పెడుతుంటాం. తప్పకుండా మన తల్లి కానీ, తండ్రి చనిపోయిన రోజు కానీ, లేదంటే మన పుట్టినరోజు కానీ, మన బిడ్డల పుట్టినరోజు కానీ అంగు ఆర్భాటాలు కాకుండా పట్టెడు అన్నం పెట్టేటువంటి పేద అన్నా క్యాంటీన్కి ఉచిత